డెవిల్ డేర్ చేసినాం, హర్రర్ డేస్, bloody Mary. Back to silly fellows.
Silly fellow.
ఇవాళ వీడియో వచ్చేసి అర్ధరాత్రి టైం చూడండి, వన్ ఫైవ్ అవుతుంది. వన్ ఫైవ్ మేము ఏం చేస్తున్నామంటే డెవిల్ డేర్ చేసినాం, హర్రర్ డేస్. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఛాలెంజ్ పట్టుకొని వచ్చింది.
నేను చేస్తారా?
ఎవరికి ఛాలెంజ్ చేస్తాను?
నేను నీకు ఇస్తా.
నీకే.
ఇద్దరు నాకు ఇద్దరు నాకే ఇస్తారంట చూసినావా? ఏం లేవు, ఒక్కొక్కడు ఒక్కొక్కరికి చేయాలి. నువ్వు వన్కి ఇస్తావు?
లేదా భయ్, నేనైతే నీకు ఇస్తా.
నేను
నా తెలియదు.
చెప్పు, ఏమి చెప్పు, నాకేమి ఇస్తావు?
నీకు ఇస్తా.
బ్లడీ మేరీ
ఏం అద్దం ముంగటనా? అరే డేంజర్ ఉంటుంది అద్దం ముంగట బ్లేడ్ మేరీ అంట.
అవన్నీ అవన్నీ నాకు తెలియదు.
ఏడ చూసినా ఇది యూట్యూబ్లో చూసినా?
నేను ఏడైనా చూసినా నాకు తెలియదు అది. నువ్వు చేయాలి అది. నేను డేర్ ఇచ్చిన నీకు.
సరే, నేను మదన్గా అనిపిస్తాను. మదన్ ఏం చేయాలి తెలుసా? క్యాండిల్ ముట్టించి పైన పోయి ఏం చేయాలి, ఆడ ముట్టించి రెండు పెన్సిల్స్ పెట్టి దయ్యం రా దయ్యం రా అని టెన్ టైమ్స్ చెప్పాలి.
ఉమ్. ఆ.
దయ్యమొచ్చి గియ్యమొచ్చి భయపెడుతుంది, ముని దయ్యం రాత్రంతా విసిగిస్తుంది.
దయ్యం వస్తుంది మన ఇష్టం, దయ్యం వస్తుంది నీ ఇష్టం.
ఏమన్నా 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 అయ్యింది అనుకో,
ఇక
ఆ.
ఏమైనా అయితే సంబంధం లేదు. ఇప్పుడు నువ్వు వానికి ఇస్తావు డేర్,
నీకు ఇస్తా.
ఏమని ఇస్తావు?
ఏం చేయాలి?
పోయి మీ మూడు నిమ్మకాయలు ఉన్నాయి, ఎత్తుకోవాలి.
వెతుకుతా. ఏది ఏం భయం?
ఏ ఏడవే ఒకటే దగ్గర పెట్టినావా?
ఏడ పెట్టినావు?
ఏం లే, అలాగ అలాగ పెట్టినా.
అలాగ అలాగ పెట్టినావా
అలాగ అలాగే పెట్టినావు.
పోయి
అంట.
ఏ మీదనే కదా బిల్డింగ్, బిల్డింగ్ మీదనే కదా.
దేవులాడాలి, ఒక్కనివే పోవాలి, ఒక్కనివే పోవాలి.
టైం ఎంత అవుతుంది?
ఎవరికి వన్ టెన్ అవుతుంది. ఏమైతే
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఇగో ఎవరు చేస్తారు first dare? First dare Madan Madan చేస్తావు
నేను చేస్తా. కాదురా భయ్, నేను చేస్తా, నేను
చేస్తా చేస్తా.
నువ్వు చేస్తావా?
చేస్తా.
నరేష్ గారు చేస్తారంట. సో చలో ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం.
ఏంది మూడు నిమ్మకాయలు తేవాలా?
మూడు నిమ్మకాయలు మూడేగా?
ఆ, మూడే.
మూడు పెట్టినావా? ఇంకేమైనా పెట్టినావా?
ఏం పెట్టలే, మూడే
పో పో
నిమ్మకాయలు పెట్టినావా?
పెట్టినా.
పో పో పో.
పోతా.
పో పో, ఒక్కనివే.
టైం ఎంత అవుతుంది? బో లెవెన్ వన్ లెవెన్ అవుతుంది. భయం లేదు రయ్యా, మనకు భయం లేదు, ఏం లేదు భయ్యా. మీరు రిటర్న్ భయపడకండి. ఒకటే మాట, జై శ్రీరామ్ అన్నారు అంతే. అవ్వ దొరికింది. ఇంక ఏడబెట్టిరు? దొరికింది చూసిరా. మనకి ఏమంతం లేదు భయం.
రెండైతే దొరికినాయి. ఇప్పుడైతే టైం వచ్చేసి ఎయిట్ మినిట్స్ అవుతుంది. నాకు వచ్చేసి ఎయిట్ మినిట్స్ అవుతుంది. కనిపించిందిరో కనిపించిందిరో. మూడుకి మూడు, మూడుకి మూడు. ఇప్పుడు జల్దీ జబ్బున కిందికో బాగా పెట్టింది నా జోబులో పెట్టుకున్నా, బాగా పెట్టిదాం ఇక. అరే వరుణ్, వరుణ్, అరే మీద దయ్యం రా, అరే ఫోన్ పెట్టుకో, ఫోన్ పెట్టుకో, అరే మీద దయ్యం కనిపించిందిరా, అరే రియల్గా రా, అరే రియల్గా రా, అరే
అంత అంత ఓవర్ యాక్టింగ్ చేయకు. అబ్బా
అవ్వా అంతేం లేదు, అంతేం లేదు,
నాకు రియల్గా కనిపించింది.
నేను యాక్టింగ్
నిమ్మకాయ, అరే
అంతేం లేదు,
ఇక్కడ పోరా పోరా పోరా.
నిమ్మకాయలు కనిపించలేదు, అరే రియల్గా చెప్తున్నారా, అరే మీద, అరే రియల్గా కనిపించింది.
అంతేం లేదు.
ఈజీ ఉండేనా అలా ఆడుండేనా?
ఏ ఇది ఉండదు అది
నేను చేస్తా.
నా ఇప్పుడు ఏంది ఏంది క్యాండిల్, రెండు పెన్స్ పెన్సిల్స్. ఒక్కనివే పోవాలమ్మా బాబు, ఒక్కనివే పోవాలి. కెమెరా ఒక దగ్గర పెట్టి ఇవి రెండు పెన్సిల్స్ ఎట్లా పెట్టాలి తెలుసా? ఈ గేమ్ తెలుసా నీకు? ఇట్లా పెట్టాలి,
క్యాండిల్ దగ్గర దీని మీద పెట్టు.
నేను కింద కూర్చోవాలా లేకపోతే ఇట్లా కూర్చోవాలా?
కింద కూసాలి ఇట్లా, అట్లా కూసాలి.
వరుణ్ మొత్తం అయితే సెట్ చేసిన. జర ఫుల్ భయం అవుతుంది, చెమటలు బి వచ్చేస్తున్నాయి. చూసుకో నువ్వే మొత్తము. దయ్యం రా, దయ్యం రా, దయ్యం రా, దయ్యం రా, దయ్యం. అరే వరుణ్, వరుణ్, అరే మీద క్యాండిల్ ఆరిపోయినారా? అరే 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 కా అరే మజా కాదురా, రియల్ దా మీకు చూపిస్తా దా దా ఏ మజా కాదురా దా.
ఏ ఊకరా బాయ్,
అమ్మాయిగో పెన్సిల్ అన్నీ పెట్టింది బాగానే, ఇది ఆరిపోయిందంటే మేము నమ్మాలి.
అరే కావాలంటే వీడియో చూసుకోర్రా. అరే
పెన్సిల్ తిరిగిందా ఇట్లా? పెన్సిల్ తిరిగిందా?
అవునరా, అరే కావాలంటే వీడియోలు చూసుకో. ఇగో పెన్సిల్ బి
నువ్వు ఎందుకురా అంత
అని
తిరిగిందిరా. అరే పెన్సిల్ బి
భయపడుతున్నావు?
కాదు, అది ఆరిపోగా
కాదు
తిరిగిందంటారా?
ఉరికొస్తాను.
మజా కాదురా.
స్టార్ట్ కాకముందు ఏమన్నాడు?
అరే.
స్టార్ట్ కాకముందు ఏమన్నా ఏమ్రా బాయ్ చూసుకో, ఏమై చూసుకో, ఓ
అరే పెన్సిల్ తిరిగిందిరా బాయ్, ఇగో చెమటలు వచ్చేస్తున్నాయి.
అరే అరే కానీ ఆ పెన్సిల్ ఇట్లా తిరిగిందంటే జరా
చూసుకో. ఏ అరే గాలికి ఏంద్రా బాయ్ ఏముండదు అట్లా.
అరే గాలికి ఏం తిరగదు పెన్సిల్, నీకు అంత బరువు ఉంటుంది ఇగో
అంటే పెన్సిల్ ఇగో చెమటలు పడుతున్నాయి కాదు.
అరే పెన్సిల్ ఏమో గాలి తిరగదా?
ఫోన్
తిరగదు గాలి.
అరే పోండ్రా బాయ్.
గైస్, ఈ వీడియో ఇంతటితోటి అయిపోయింది వీడియో.
అబా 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 ఆహా అట్టా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఏ నువ్వు చేయవా
ఏడా నువ్వేవా
అరే అరే కాదు, నాకు భయం అవుతుంది మాట
అబ్బా? ఏ
కర్రాట కుర్రాట భయపెట్టే గల్లాట, సయ్యంటే దయ్యంతో నైట్ కట్టే బెట్టాట, డర్రంటూ డుర్ర.
మీదకి.
ఒక్కనివే మళ్ళీ మళ్ళీ మేము పోలే ఒక్కనిమే.
ఎవరా బాయ్ వాళ్ళు?
నేను నా సబ్స్క్రైబర్స్ కోసం చేసా చేస్తా పక్క, అర్థం చేసుకొని డైరెక్ట్ ఫిలిం కోసం ఆగండి.
సరే సరే ఆపేసి.
బాయ్. అద్దం అయితే పెట్టేసిన. అమ్మో ఇది ఎక్కడ వెళ్తుందో మా చేతి ఇంకా అద్దం పైన మరకలు చూస్తే ఇట భయం అవుతుంది, అంతగానం ఉంది. ఇగో క్యాండిలు, పుల్ల డబ్బి. ఇప్పుడు నేనైతే రివర్స్ కెమెరా పెడుతున్నా. అమ్మ బాబోయ్. రైట్, కొంచెం వెనకలకు జరుగుదాం. పెట్టినా భయం అవుతుంది నాకు. ముందే నన్ను సెట్ చేసుకుంటేనన్నా బాగుండు. అద్దంలో బాగా వెనకాల చూడు ఎట్లా అనిపిస్తుంది. ఒక టైం ఒకటి అవుతుంది.
అల్లా జీసస్ అమ్మోరే, మరి దయ్యం మాత్రం మహమారే.
బ్లేడీ మేరీ, అమ్మ బాబోయ్. Second time bloody Mary, bloody Mary. Camera చాలా నొప్పి. అరే ఏం ఎందుకు నవ్వుతుర్రు? అరే నేను మజాక్ కాదు చెప్తున్నా, క్యాండిల్ ఆరిపోయింది. నేను వేసిన నిమ్మకాయ ఇట్లా వచ్చిందిరా.
పోండ్రా బాయ్. ఓహో అవునా?
ఇంకా
అరే పట్టుకో. అరే ప్రామిస్ గాడ్ ప్రామిస్ చెప్తున్నా, క్యాండిల్ ఆరిపోయింది, నిమ్మకాయ ఇట్లా వచ్చిందిరా.
ఏమైంది చెప్పురా, ఏమైంది చెప్పురా. వచ్చింది, ఏడుకొచ్చిందిరా.
అరే నిజంగా రా, త్రీ టైమ్స్ నా పక్కకెళ్ళి వచ్చిందిరా అది.
ఇంకా ఇంకా
ఇంకా
అరే నిజంగా అయ్యో ప్రూఫ్ చూపెడితే ఆ వీడియో చూసుకోవాలి కావాలంటే.
నువ్వు చెప్తే మేము నమ్మవరా? వద్దురా బే, మేమే వేసినాం, వెంకలకి స్టెప్స్ ఉన్నాయ్యా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
మేమే వేసినాం రా మేము.
సో గైస్ ఇంకా కొన్ని ఛాలెంజెస్ ఈ కొడుకులకు తెలుసుగా మనం వరుణ్ గారు సూపర్. బాయ్.